హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందరికీ కూడా ప్రభు పేరట వందనాలండి. మరి అపోస్తులందరూ కూడా మొదటగా యాకోబు భయంకరమైన మరణాన్ని పొందుకున్నాడు. అనగా యాకోబు గారిని చంపేశారు. తర్వాత అపోస్తులలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చంపుకుంటూ వస్తున్నారు. తర్వాత మొదటి శతాబ్దపు క్రైస్తవుల్ని ఒక దేశం నుంచి మరొక దేశం పంపేస్తూ ఉన్నారు. ఆ సమయంలో రోమీయులు పరిపాలిస్తూ ఉన్నారు. ఏంట్రా సా ఏంట్రా బాబు ఈ బతుకు, క్రైస్తవులుగా ఏంటి ఎంత బాధలు అనుభవిస్తున్నాం మేము అని ఒకరిలో ఒకరు బలహీనత బలహీనత చెందుచు అసలు ఈ క్రైస్తత్వ జీవితంలో కొనసాగాల, దీన్ని వదిలేయాలనే పరిస్థితుల్లో సంఘమంతా ఉన్నప్పుడు ఆ సంఘాన్ని ధైర్యపరచటానికి పరలోకములో ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు మరలా ఈ భూమి మీద ఉన్న యోహాను గారితో దర్శన రూపంగా మాట్లాడవలసి వచ్చిందండి. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయం అంతా అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు ఆయన దేవుడు అని మనం పరిశీలిస్తే కనుక, సంఘం ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా అయిపోయింది. అంటే చెదరగొట్టబడింది. వారి విశ్వాసం బాగానే ఉంది కానీ చెదరగొట్టబడింది. ఒక చోట లేరు క్రైస్తవులు, అటు కొంతమంది చెదిరిపోయారు, ఇటు కొంతమంది చెదిరిపోయారు. అపోస్తులు అందరూ చచ్చిపోయారు, ఒక్కరు తప్ప. ఆయన యోహాను గారు ఒక్కడే మిగిలి ఉన్నాడు. కానీ వాళ్ళందరూ చ చంపేశారండి. కానీ వాళ్ళందరినీ కూడా చంపేశారు. సంఘము బిక్కు బిక్కుమంటూ ఉంటుంది. ఎక్కడ సంఘం స్థాపించబడినప్పటికీ కూడా కొన్ని వేల మంది అప్పటికే ఉన్నారు, కానీ వాళ్ళు కాపాడేవారు లేరు. ఎక్కడ చూసిన ఒత్తిడి, ఎక్కడ చూస్తున్న గాయాలు, ఎక్కడ చూసిన రాజకీయ ఒత్తిడి, మత ఒత్తిడి, వారు నలిగిపోతూ ఉన్నారు. స్వేచ్ఛగా ప్రార్థన చేసుకునే అవకాశం వారికి లేదు. స్వేచ్ఛగా ప్రార్థన పెట్టుకునే అవకాశం వారికి లేదు. అటువంటి స్థితిలో ఆ మొదటి మొదటి శతాబ్దపు క్రైస్తవులు మనకు కనబడుతుంటారండి. అప్పుడు యేసు ప్రభు వారు ఒక దర్శనం ద్వారా యోహాను గారితో మాట్లాడుతూ ఉన్నాడు. సంఘానికి ఏదో చెప్పాలనుకుంటున్నాడు ఆయన. బలహీన పడిపోయిన సంఘానికి, భీతిలో ఉన్న సంఘానికి, భయముతో ఉన్న సంఘానికి యేసు ప్రభు ఏదో చెప్పాలనుకున్నాడండి. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం మనం ఒకటి అధ్యాయం మాత్రమే చూస్తాం. ఒక అధ్యాయంలోనే కొన్ని మాటలు చూస్తాం అంతే. ప్రకటన గ్రంథము ఒకటి అధ్యాయము పదమూడు వచనం ఒకసారి మనం జాగ్రత్తగా చూస్తే, తిరుగగా ఏడు సువర్ణ దీపస్తంభముల మధ్య ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకను చూచితిని. ఆయన తన పాదముల మట్టుకును దిగుచున్న వస్త్రము ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలును తెల్లనివై ఉన్నవి, పోలినవై హిమమంత ద్రవముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ఆయన పాదములు కొలిములో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరం విస్తార జలప్రవాహం వలె ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకుని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడైన ఖడ్గం ఒకటి బయలు వెళ్ళుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతను నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకము, నేను మొదటి వాడును కడపటి వాడును, జీవించువాడును, మృతుడైతిని కాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అన్నాడండి. ఇక్కడ జాగ్రత్తగా మనం పరిశీలిస్తే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ప్రత్యక్షమయ్యాడు ఒక దర్శనం ద్వారా. ఆ ప్రత్యక్షమవునప్పుడు యేసు ప్రభుని యోహాను గారు అంటున్నాడు, అతను ఎలాగున్నాడంటే సేమ్ మనిషి కుమారుడు లాగానే ఉన్నాడు. ఆ మాట తీరు, ఆ మనిషి రూపము, ఆ తేజస్సు అలాగే ఉంది, కానీ కొన్ని డిఫరెంట్ కనబడుతూ ఉంది. యోహాను గారు ఏంటా డిఫరెంట్ అని చెప్పినప్పుడు ఆయన పాదాలు మెలమెల మెరిసిపోతూ ఉన్నాయి. ఆయన బంగారు దట్టు కట్టుకున్నాడు. భూలోకంలో ఉన్నప్పుడు బంగారు దట్టు లేదు ఆయనకి, బంగారు దట్టు కట్టుకున్నాడు. ఆయన తల వెంట్రుకలు హిమమంత తెల్లగా దగ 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 మెరిసిపోతున్నాయి. అంతేకాకుండా ఆయన నేత్రములు అగ్ని వలె రగులుకుంటున్నాయి, మండుతున్నాయి. ఇలాగ ఆయన మనిషి కుమారుడు లాగానే ఉన్నాడు, కానీ కొంచెం వెరైటీగా కళ్ళు మండిపోతూ ఉన్నాయి, దగదగ మండిపోతూ ఉన్నాయి. జుట్టు హిమమంతా తెల్లగా ఉన్నది. ఆయన పాదాలు అప్పుడే బంగారంను కాల్చి కొలుములో తీస్తే ఎంతలా ఉంటాయో ఆ విధంగా ఉన్నాయి. అవునా? అవును, అలాగే ఉన్నాయి. అంతేకాకుండా ఆయన ఏం చేశాడంటే ఆయన కుడి చేత ఏడు నక్షత్రాలు పట్టుకుని ఉన్నాడంటండి. ఎలాగంటండి? మనుషు కుమారులాగానే ఉన్నాడు అతను. ఆయన కుడి చేత ఏడు నక్షత్రాలు పట్టుకుని ఉన్నాడు. కుడి చేత్తో ఏడు నక్షత్రాలు పట్టుకుని ఉన్నాడు. ఒక భయంకరమైన రూపం.
మనిషి కుమారులాగానే ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభువారిలాగానే ఉన్నాడు. కానీ ఆ యొక్క రూపము, ఆ యొక్క తేజస్సు, ఆ యొక్క విధానము అదొక వింతైన దర్శనమని తనలో తాను అనుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన ఆయన్ని యేసు ప్రభు వారిని ఆ విధముగా ఆ ఆ ప్రత్యక్షతలో ఆ దర్శనంలో చూశాడో యోహాను చచ్చిన వాడు వలె అయిపోయాడంటండి. అంటే మనం ఎప్పుడు చచ్చిపోతామండి? ఒక ఒక కరెంట్ షాక్ కొట్టింది అనుకోండి, మనం ఏమైపోతాం? గజ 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 కొట్టుకుని చచ్చినలాగా అయిపోతాము. అదే విధముగా ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తేజస్సును చూసినప్పుడు దర్శనంలో ఒక చచ్చిన కరెంటు తీగు పట్టుకుంటే ఎలాగైతే గజ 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 కొట్టుకు చచ్చిపోతామో, చచ్చిన వాను వలె అయిపోతామో, అట్టి స్థితి యోహాను గారికి వచ్చిందంట. అయితే యోహాను గారు చూశాడు, ఆయన కుడి చేతిలో ఏడు ఏమున్నాయి? నక్షత్రాలు పట్టుకుని ఉన్నాడు అంటండి. ఏడు నక్షత్రాలు పట్టుకుని ఉన్నాడు, ఏడు నక్షత్రాలు పట్టుకుని ఉన్నాడు. గమనించండి, మొదటి మొదటి శతాబ్దంలో సంఘ పరిస్థితి ఎలా ఉన్నదంటే రోమీయులు దాడి, యూదులు దాడి, రెండు రకాలైన దాడి అండి. క్షమించాలి, మూడు రకాల దాడి ఎదుర్కొన్నారు క్రైస్తవులు. ఒకటి రోమీయులు, ప్రత్యేకంగా రోమీయుల యొక్క దాడి. రెండు యూదులు, ఇశ్రాయేలు యొక్క దాడి. మూడు సాతాను యొక్క దాడి. ఈ ముగ్గురు దాడిని కూడా ఎదుర్కొన్నారు క్రైస్తవులండి. రోమీయులు వారు మతాలు ఆశ్రయించాలని, ఇశ్రాయేలు వారు మతాన్ని నమ్ముకోవాలని, సాతాను అసలు అది యేసు ప్రభునే నమ్ముకోకూడదని, ఇలాగా మూడు రకాల దాడితో నలిగిపోయిన వారు ఎవరైనా ఉన్నారు అంటే క్రైస్తవులు, క్రైస్తవులు, క్రైస్తవులు. అటువంటి క్రైస్తవులకు ఊరట కలిగించాలి, ధైర్యం కలిగించాలి, వారిని బలపరచాలని ఆ మహాప్రభు యేసు ప్రభు పరలోకంలో ఉన్న ఆయన యోహానుకు దర్శనమిచ్చి, యోహాను భయపడకు. ఎప్పుడైతే యోహాను చచ్చిన వాడు వాళ్ళు అయిపోయాడో యేసు ప్రభు వారి చేతితో పట్టుకుని లేపి, యోహాను భయపడకు, భయపడకు చెప్తున్నాడు. ఏమన్నాడు? ఆ ఏమన్నాడు చూడండి, నేను మొదటి వాడును, నేను కడపట పైన చూద్దాం. నేనును ఆయన చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని, ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను. పట్టుకున్నాడు కుడి చేతితో లేపాడు పైకి. యోహాను ఎందుకు భయపడతావు? అప్పుడు నాతో పక్కన కూర్చుండేవాడు కదా నువ్వు, నా పక్కనే ఉండేవాడు కదా, భయపడకు, నేనే ఆ ఈ నేను మొదట వాడును కడపటి వాడును, భయపడకు, జీవించువాడును మృతుడైతిని, చనిపోయాను, కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడునై ఉన్నాను.
చచ్చిపోయిన మాట నిజమే, మళ్ళీ లెగిసిపోయాను కదా, మరణాన్ని గెలిచాను కదా, మరణాన్ని గెలిచిన నేను యుగ యుగములు సజీవుడునై ఉన్నాను. నేను ఎప్పటికీ చనిపోను, ఇంకా ఎప్పుడు సజీవుడిగానే ఉంటాను. కాబట్టి మరణము యొక్కయు, ఇక్కడ చెప్తాను చూడు, కాబట్టి మరియు మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. మరణాన్ని గెలిచాను నేను. నువ్వు చనిపోయాను అనుకుంటున్నావా? చనిపోయి తిరిగి లేచి సజీవుడినై ఉన్నాను. ఇప్పుడు నేను సజీవుడిగా ఉన్నాను, ఎందుకు భయపడుతున్నావు? అలాగే ప్రభువా, నువ్వు మరలా వచ్చావా? మా కష్టాలు తీరుస్తావా? మా బాధలు తీరుస్తావా అని ఆశతో ఎదురు చూస్తున్నాడు యోహాను. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, ఇదిగో నా దగ్గర చూసిన దర్శనములు, నాలో నువ్వు ఏ దర్శనాలు అయితే చూసావో, నాలో నీకు ఏమైతే కనబడ్డాయో అదిగో ఆ ఏడు నక్షత్రాల గురించి మర్మము సంఘానికి రాయి అంటున్నాడండి. ఏంటి ఆ మర్మము చూడు చెప్తున్నాడు చూడండి. కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలగబో వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచి ఏడు నక్షత్రముల గురించి మర్మమును. ఏడు ఆయన చేతిలో ఏమున్నాయి? ఆయన కుడి చేతిలో ఏడు నక్షత్రాలు ఉన్నాయి. అది మర్మం అంట. ఏంటా మర్మం? ఆ మర్మాన్ని ప్రపంచానికి తెలియచేయి, ఆ మర్మాన్ని నా క్రైస్తవ సహోదరులకి తెలియచేయి, నా బిడ్డలకు తెలియచేయి, నలిగిపోతున్న నా బిడ్డలు, బాధపడుతున్న నా బిడ్డలు, ఇదిగో వాళ్ళందరికీ తెలియచేయి, మర్మాన్ని తెలియజేస్తాను ప్రభు. ఏంటి ప్రభు ఆ మర్మం అంటే కింద చెప్తున్నాడు చూడండి. ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతి వ్రాయము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. ఇంతకీ యేసు ప్రభు వారు పట్టుకున్న ఏడు నక్షత్రాలు ఎవరు? ఎవరు ఏడు నక్షత్రాలు? సంఘము. అక్కడ ఏం చెప్పాలనుకున్నా తెలిసింది యేసు ప్రభు వారు? సంఘం అనుకుంటుంది, యోహాను అనుకుంటున్నాడు, మమ్మల్ని మా ప్రభు విడిచిపెట్టేశాడు, ఏమైపోయాడు మా ప్రభు అని ఆశతో ఎదురు చూస్తున్నాడు యోహాను దీపస్థ ఆ యొక్క ఆ ఎక్కడ దీపస్తంభములో, అనగా పత్మాసు దీపములో, ఆ జైల్లో, చెప్పాలంటే జైలండి, శిక్ష అనుభవిస్తూ ఆ జైల్లో ఉంటూ దేవుడి కోసం ఎదురు చూస్తున్నాడు యోహాను. బయట కొంతమంది జైల్లో ఉన్నారు, మరికొంతమంది ఇంట్లో బిగుబిగుమంటూ భయపడుతున్నారు, బయటకు వచ్చి ప్రార్థన చేసుకోలేకపోతున్నారు, స్వేచ్ఛగా దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నారు. వాళ్ళు కూడా భయపడుతున్నారు. ఇప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, యోహాను ఈ దర్శనం ప్రపంచమంతటికి చెప్పు, క్రైస్తవులందరికీ చెప్పు, నేను మృతుడైనగా సజీవుడునై ఉన్నాను, సంఘాన్ని నేను కుడి చేత్తో పట్టుకున్నాను, భయపడొద్దని చెప్పు సంఘాన్ని అని సంఘానికి ప్రభువారు చెప్పిన మాటలండి. ఒకటి అధ్యాయం అంతా కూడా సంఘాన్ని ఆదరిస్తున్న మాటలు. ఈ ప్రకటన గ్రంథం ఒకటి అధ్యాయం అంతా కూడా సంఘాన్ని బలపరుస్తున్న మాటలు, స్థిరపరుస్తున్న మాటలు. మనం అనుకుంటాం చాలాసార్లు కూడా మన యొక్క క్రైస్తవ జీవితము ఎలా కనిపిస్తుందో తెలుసండి. చాలాసార్లు కూడా పాత నిబంధనలు కూడా మాట ఉంటది, నీతిమంతుడికి కలుగు ఆపదలు అనేకములు. అంటే క్రైస్తవ జీవితం అనేది ఎన్నో ఆపదలు ఎదుర్కొంటాం మనం, ఎన్నో ఆపదలు అండి క్రైస్తవ జీవితంలో. కానీ వాటన్నిటిలో నుంచి ప్రభు తప్పిస్తాడండి. క్రైస్తవ జీవితం ఎలాగుంటదంటే వెనక్కి వెళ్తే నుయ్య, ముందర గొయ్య, అటు వెళ్దామన్నా ముళ్ళ ముళ్ళ కంచెలు, ఇటు వెళ్దామన్నా ముళ్ళ కంచెలు. చాలాసార్లు చుట్టూరు కూడా మూసుకుపోయిన మార్గంలో క్రైస్తవ జీవితం ఉంటూ ఉంటది. శ్రమలనే బాధలు, కష్టాలనే బాధలు చుట్టూరు కూడా గొమ్ము కూగునట్టు మనకు ఉంటాయి. యేసు ప్రభు చెప్తున్నాడు, సంఘాన్ని భయపడొద్దని చెప్పు, సంఘాన్ని భయపడొద్దని చెప్పు, నేను సంఘాన్ని కుడి చేతితో పట్టుకున్నాను సంఘానికి తెలియజేయి అని ఆ రోజునే చెప్పాడు యోహాను గారికి. కాబట్టి ఈరోజు సంఘముగా ఉన్న మనందరం కూడా చిన్న చిన్న విషయాలు చూసి భయపడిపోకుండా ఉన్నాయి. మనందరికీ ఎన్నో కష్టాలు ఉన్నాయి. అందరికీ లేకపోయినా ఇంచుమించు తొంభై తొమ్మిది శాతం ప్రజలకి ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో శ్రమలు ఉన్నాయి, ఎన్నో బాధలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ప్రభువు కొరకు బ్రతికే వారికి మరీ ఎక్కువ ఉన్నాయి. కానీ దేవుడు అనుకుంటున్నావు, దేవుడు నా చేయి విడిచాడేమనుకుంటున్నావు, కానీ ఇక్కడ లేఖనం ఏం చెప్తుందంటే సంఘం యొక్క కుడి చేతిని ఆయన పట్టుకుని ఉన్నాడంట. నీ కుడి చేతిని ఆయన పట్టుకుని ఉన్నాడు, నా కుడి చేతిని ఆయన పట్టుకున్నాడు. ఆయన విడిచిపెట్టలేదు, ఆయన మరణించాడు, మృతుడైపోయాడు, కానీ ఆయన సజీవుడు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, నీ బ్రతుకు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నువ్వు అనుకోవచ్చు, నీకు ప్రభు కనపడకలేకపోవచ్చు, నీకు దర్శనంలో ప్రభు కనపడలేకపోవచ్చు. ఇదిగో ఈ జీవము గల గ్రంథాన్ని చదువుకో, ఈ ప్రకటన గ్రంథం చదువు. ప్రకటన గ్రంథము కొంతమంది భయమేసేస్తుంది అంటారు, కానీ జాగ్రత్తగా మీరు చదువుకుంటే ఈ గ్రంథములో ఆదరించే మాటలు ఎన్నో ఉన్నాయి, బలపరిచే మాటలు ఎన్నో ఉన్నాయి, భవిష్యత్తును తెలిసే మాటలు ఉన్నాయి. దేవుడు మనకి ఏమై ఉన్నాడో, ఎలా ఆదరిస్తాడు, ఎలా బలపరుస్తాడు, ఏ విధముగా ముందుకు తీసుకెళ్తాడో ఎన్నో విషయాలు ఈ గ్రంథములో ఉన్నాయి. ఆయన యొక్క మహిమ నీకు తెలియాలంటే ఈ జీవం కలిగిన గ్రంథాన్ని అందరూ కూడా చదవండి, దేవునితో సహవాసము చేయండి. నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, నీ యొక్క బ్రతుకంతా మార్గమంతా మూసుకుపోయినప్పటికీ కూడా ఆయన మాత్రం నీ కుడి చేతిని పట్టుకునే ఉన్నాడు. ఆయన విడవలేదు, ఎడబాయువాడు కాదు. ఆయన చెప్తున్నాడు, ఇదిగో నా కుడి చేతిలో నీ పేరు నేను రాసుకున్నాను అంటున్నాడు. ఎలా మర్చిపోతాడండి ఇక్కడ పేరున్నప్పుడు? అట్టి స్థితి కలిగిన వారుగా మనం ఉన్నాం. కాబట్టి నా సహోదరి సహోదరులారా, సంగమా భయపడకుడని దేవుడు లేఖనం సెలవిస్తూ ఉంది. ఆ రోజు ప్రభు దర్శనం ద్వారా యోహానుకి చెప్పిన మాటలు ఈరోజు నీవు నేను చదువుకుంటూ ఆదరించబడాలని మరియు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మీరు మోకరించి ప్రార్థన చేయటం ద్వారా జవాబును పొందుకుంటారు, సమాధాన స్థితి పొందుకుంటారు. వాక్యాన్ని చదవటము ద్వారా ఇంకా మీరు ప్రభు యొక్క మనస్సును తెలుసుకుంటారు. అంతేకాకుండా ఆదరించబడతారు. ప్రభు అంటాడు, కొద్ది దినములు శ్రమ కలిగిన పిమ్మట నేనే మిమ్మల్ని సంపూర్ణంగా చేస్తానని చెప్తున్నాడు. దిన మనకు శ్రమ ఎంత కాలం అంటే కొద్ది కాలమే, మనకు బాధలు కొద్ది కాలమే, మనకి ఇబ్బందులు కొద్ది కాలమే. ప్రభువే చెప్తున్నాడు, కొద్ది దినములు శ్రమ కలిగిన పిమ్మట నేనే మిమ్మల్ని సంపూర్ణులుగా చేసి అన్ని విషయాలు అధిగమించేలా చేస్తాను ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం చేతపుచ్చుకొని ఆత్మనుసారం ఇంకా బలపడాలని కోరుకుంటూ, శ్రమలు వచ్చాయి కదా అని ప్రార్థన మారొద్దు, శ్రమలు వచ్చాయని కానీ వాక్యం చదవటం మానొద్దు, శ్రమలు వచ్చాయి కదా అని మందిరాన్ని దూరం కావద్దు. శ్రమలలోనే ప్రభును ఆరాధించు, ఆయన యొక్క శక్తిని నువ్వు తెలుసుకుంటావు, ఆ యొక్క బలాన్ని నువ్వు తెలుసుకుంటావు. ఈ మాటలు మన వెనుకల్లో ప్రభు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. అందరికీ కూడా వందనాలండి.